Bigg Boss season ఎయిట్లో వైల్డ్ కార్డ్స్ రీ ఎంట్రీ మహోత్సవానికి స్వాగానిక వంశానికి చెందినటువంటి ముగ్గురు హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇక వీళ్ళు ముగ్గురు కూడా స్వాగ్ అనే సినిమాని ప్రమోట్ చేయడం కోసం హౌస్లోకి వస్తారు. ఇక అలా వచ్చిన ఈ ముగ్గురు ఎవరు అంటే హీరో శ్రీ విష్ణు, హీరోయిన్లు రీతు వర్మ, నక్షా దగార్కర్. ఇక వీరి ముగ్గురిని కూడా గ్రాండ్గా welcome చేస్తారు Nagarjuna. ఇక దాని తర్వాత అసలు స్వాగ్ ఏంటి అంటూ ఆ సినిమా కథాన్ని మొత్తం కూడా తెలుసుకుంటారు Nagarjuna. ఇక బిగ్ బాస్ సాంప్రదాయం ప్రకారం సెలబ్రిటీస్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి అతిథి మర్యాదలు తప్పకుండా చేస్తారు బిగ్ బాస్ హౌస్లో. ఇక వాటినే మళ్ళీ చేయడం కోసం బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తారు Nagarjuna వీళ్ళ ముగ్గురిని కూడా. ఇక అలా పంపించిన వీళ్ళ ముగ్గురి చేత ఒక టాస్క్ అయితే కండక్ట్ చేపిస్తారు. ఓజీ క్లాన్కి రాయల్ క్లాన్కి మధ్య ఒక టాస్క్ అయితే పెడతారు. ఇక ఈ టాస్క్లో భాగంగా ఇరు క్లాన్స్ నుంచి ఇద్దరు సభ్యులు తరపున పోటీలో నిలవాల్సి ఉంటుంది. రాయల్ క్లాన్ నుంచి హరితేజ, టేస్టీ తేజ పాల్గొనగా ఓజీ క్లాన్ నుంచి విష్ణుప్రియ, నిఖిల్ పోటీ పడ్డారు. ఇక టాస్క్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక ఈ టాస్క్ ఏంటి అంటే బాస్కెట్లో కొన్ని బాల్స్ ఉంటాయి. ఆ బాల్స్ని ఎవరైతే పోటీ పడుతున్నారో ఆ ఇద్దరు సభ్యులు కూడా ఒక్కొక్క బాల్ని రాడ్కి ఫిక్స్ చేసిన ఉన్న బౌల్ పై వేసి అలా ఒక బౌల్ నుంచి ఒక బౌల్కి ట్రాన్స్ఫర్ చేస్తూ కింద ఉన్న బాస్కెట్లో వేయాల్సి ఉంటుంది. ఇలా బిగ్ బాస్ ఇచ్చిన టైంలో ఎవరైతే ఎక్కువ బాల్స్ని కింద ఉన్న బౌల్లో వేస్తారో వాళ్ళు విన్నర్స్. ఇక ఇలా జరిగిన ఈ పోటీలో రాయల్ క్లాన్ రాయల్గా ఎంట్రీ ఇస్తుంది. ఇక మొదటి టాస్క్లోనే దుమ్ము రేపుతారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ హరితేజ అలానే టేస్టీ తేజ. ఇక టాస్క్ లో గెలిచిన సభ్యులకి అదనపు ప్రయోజనాన్ని కల్పిస్తూ ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారు బిగ్ బాస్. ఇక అదేంటి అంటే రెండు బ్రీఫ్ కేసులు తీసుకువస్తారు హీరోయిన్స్. ఆ రెండు బ్రీఫ్ కేసులో ఏదో ఒక బ్రీఫ్ కేసుని చూస్ చేసుకోమని అంటారు. ఇక టేస్టీ తేజ రీతు వర్మ దగ్గర ఉన్న బ్రీఫ్ కేసు వైపు కనుపోయగా హరితేజ మాత్రం నక్షా దగార్కర్ దగ్గర ఉన్న బ్రీఫ్ కేసు పై కన్నుపడింది. ఇక వీళ్ళిద్దరు కూడా ఏకాభిప్రాయంతో హరితేజ చాయిస్ ని చూస్ చేసుకుంటారు. అలా చూస్ చేసుకుని బ్రీఫ్ కేసు తెరిస్తే ఇరవై లక్షల రూపాయల ప్రైజ్ మనీ అయితే కనపడుతుంది. ఇక ఈ ఇరవై లక్షల ప్రైజ్ మనీని రాయల్ క్లాన్ కి రాయల్ గా యాడ్ చేయబోతున్నట్టు బిగ్ బాస్ అయితే కన్ఫర్మ్ చేస్తారు. ఇలా హౌస్ లోకి ఎంటర్ అయిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వెళ్ళడము అయింది, మెప్పించడము అయింది, బోనీ కొట్టడము అయింది, ఇరవై లక్షల రూపాయలు కొట్టేయడం కూడా అయింది. వీళ్ళ ఊపు చూస్తా ఉంటే ఇక పాత హౌస్ మేట్స్ అందరు కూడా పాత చింతకాయ పచ్చడి పెట్టేలాగే ఉన్నారు. ఈ టాస్క్ లో కంటెస్టెంట్ల యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.